హాయ్ ఫ్రెండ్స్, నారు చల్లిన తర్వాత ఈ విధంగా పులక నీళ్ళు చల్లితే నారు అనేది పైన లేకుండా ఒడ్లు లోపల పోతాయి. అందువల్ల నారు అనేది బాగా నీట్గా మొలకొస్తుంది. నీట్గా మిస్ కాకుండా బాగా నీట్గా ఉంటాయి. చూడండి, ఈ విధంగా పైనుంచి వాటర్ పడాలి. పడితేనే బాగా నారు వస్తుంది. లేదంటే పైన పైన ఉంటాయి వడ్లు అనేటివి, నారు పట్టదు, చెడిపోవడం, సరిగ్గా పట్టకపోవడం జరుగుతుంది.